హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Nellore vadina kakinada maradalu. It's me Valli. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట.
Morning to
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వ్లాగ్ అనేది నేను స్టార్ట్ చేశానండి. ఒక 10 డేస్ నుంచి నాకైతే అస్సలు హెల్త్ అనేది అస్సలు బాగాలేదు. దానివలన మా మదర్ అయితే నాకు కుక్ చేసి పెడుతున్నారనమాట. అంటే సిచ్యువేషన్ అలా ఉందన్నమాట నాది. అయితే ఇంకా ఈరోజు నా కోసం అని చెప్పేసి pachinethalu అయితే తీసుకున్నారు. నాకు pachinethalu అంటే చాలా ఇష్టం అండి. అయితే మా అత్తయ్య గారేమో pachinethalu చేసి ఇచ్చారనమాట. ఇంటికి వస్తే తీసుకుందాం అనమాట. ఇంకా అవి మా అత్తయ్య గారు అయితే చేసేసి ఇచ్చారనమాట కూర వండడానికి. ఇంకా ఒక పక్కన మా మదర్ అయితే కుక్ చేస్తున్నారనమాట. నాకైతే అసలు హెల్త్ బాగాలేదండి ఈ మధ్యన, ఏంటో తెలీదు. మేబీ అక్కడ హౌస్ షిఫ్టింగ్ ఇవన్నీ జరిగినాయి కదా, అనపర్తిలో సర్దుకోవడం, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సర్దుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల అనుకుంటా బాగా సిక్ అయిపోయాను. ఇంకా బ్లడ్ కూడా లేదని చెప్పారు డాక్టర్ దగ్గరికి వెళ్తే. టెస్టులు రాసి బ్లడ్ లేదు, లేస్తే కళ్ళు అవి తిరగడం ఇలా జరుగుతుంది అనమాట నాకు. ఇంకా దాంతో డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేయించారు. అప్పుడు బ్లడ్ లేదమ్మా అసలు అని, నీకు నీరసం రావట్లేదా అని అడిగారు అనమాట. అయితే నాకు చాలా ఎక్కువగా నీరసం వస్తుంది. బట్ పిల్లలతో అటు ఇటు తిరగడం, ఇంకా వాళ్ళని చూసుకోవడం వల్ల స్ట్రెయిన్ అవుతున్నాను అనుకున్నాను తప్ప, ఇలా బ్లడ్ లేదు, కొంచెం విటమిన్స్ అవి తక్కువగా ఉన్నాయని చెప్పేసి అనుకోలేదు నేను. అయితే ఇంకా ఇప్పుడు బ్లడ్ పట్టడానికి మెడిసిన్ రాశారు. అలాగే ఫుడ్లో కూడా చేంజ్ చేసుకోమని చెప్పారనమాట. ఇంక ఇక్కడ నుంచి బ్లడ్ పట్టడానికి అయితే నేను తినాలి, బాగా తినమని చెప్పారు. బాగా వీక్గా ఉన్నానని అయితే చెప్పారనమాట. ఇంకా దానికోసం అని చెప్పేసి తినడం అయితే స్టార్ట్ చేశాను. మొన్నటి వరకు డైట్ అని అలా చేస్తూ ఉన్నాను అనమాట. వెయిట్ పెరిగిపోతే కష్టం కదండి తగ్గడం, అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు వెయిట్ ఒక 1 kg పెరిగినా కూడా నాకు తెలిసిపోద్ది అనమాట నేను వెయిట్ పెరిగానని. దాంతో వెంటనే నేను ఇంకా స్టార్ట్ చేసేస్తాను డైట్ అనేది. నాకు వెయిట్ పెరిగితే చాలా భయం అనమాట. మోకాళ్ళ నొప్పులు అవి వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు అందరికీ. వెయిట్ పుటాన్ అయిన వెంటనే తెలిసిపోతుంది మనకి ఆ చేంజ్ అనేది. మనం కొంచెం డైట్ కంట్రోల్ అయితే ఉండాల్సిందే ప్రతి ఒక్కరికి కూడానే. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం డైట్ కంట్రోల్ కూడా చేస్తూ ఉన్నాను. అయితే ఇంకా ఈరోజు కర్రీస్ వచ్చేసి pachinethalu ఒకటిని, నాకేమో pachinethalu వండారు. మా మదర్ వాళ్ళకి, మా అత్తయ్య గారు వాళ్ళకినేమో కంద అని పచ్చి రొయ్యల పులుసు అయితే పెట్టారనమాట. ఆ రెండు రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మా ఆంధ్ర సైడ్ pachinethalu అంటే చాలా ఫేమస్ అండి. అయితే ముందుగా ఆయిల్ బాండీలో ఆయిల్ వేసుకుని ఆనియన్ పేస్ట్ వేసుకుంటాము. చాలామంది ఆనియన్ ముక్కలు వేసుకుంటారు కదా, మా ఇంట్లో మాత్రం ఆనియన్ పేస్ట్ అయితే వేస్తారు చేపల కూరకి. అది వేగిన తర్వాత చేపలు వేసేసి ఉప్పు, పసుపు, కారం వేసి వాటర్ వేసుకుని కూర దగ్గరికి అయ్యేదాకా అయితే ఉంచేసుకోవడం అనమాట. అది ఈరోజు నాకు వండిన కర్రీ అనమాట. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళకి కంద పులుసు పెట్టుకోవాలని, వాళ్ళకి తినాలని ఉందని చెప్పేసి అన్నారు. అయితే ఈ kanda వచ్చేసి మా అత్తయ్య గారు మా పెరట్లో వేశారంటండి. అది బాగా మంచిగా ఊరిన తర్వాత తవ్వేశారు అనమాట. తవ్విన తర్వాత ఇది ఇలా ఉంటుంది అనమాట. అది ఈరోజు వండుకుందామని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా kanda పులుసు కూడా చేస్తున్నారనమాట. అయితే ఈ kanda కోసేటప్పుడు కానీ లేదంటే వండేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే కందకు లేని దురద కత్తి పీటకి ఎందుకని సామెత కూడా ఉంది కదా మనకి, kanda దురద పెడుతుంది అనమాట. అందుకని చెప్పి మనం కోసేటప్పుడైనా సరే చేతికి ఆయిల్ రాసుకుని కోయడం బెస్ట్ అనేది నాకు తెలిసినంత మట్టుకి మంచిది. అది వండేటప్పుడు కూడా మీకు ఒక చిన్న టిప్ చెప్తాను, ఎందుకంటే మనం తిన్నప్పుడు నాలుక దురద పెట్టకుండా ఉండడానికి అనమాట. అయితే ఇంకా మా అత్తయ్య గారు ముక్కలు కోసేసి ఇంకా ఉడకబెట్టడానికి అని చెప్పేసి వాటర్ వేసి ఉడకబెడుతున్నారు అనమాట. kanda పులుసు అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. అది చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా నేను తినలేదు, కానీ నాకే తినాలనిపించే అంత స్మెల్ వచ్చేసింది అనమాట. ఇల్లంతా కూడా గుమగుమలాడుతూ ఉంది. అయితే ఇంకా నేను కొంచెం తినకూడదని చెప్పేసి తినలేదు. ఇంకా ఇలాగ kanda ఉడికేటప్పుడు అండి ఆ దురద పెట్టకుండా ఉండడానికి లేత జామాకులు అనేవి kanda ఉడకబెట్టేటప్పుడు వేసుకోవాలంటండి. పెట్టకుండా ఉండడానికి ఉండే ఇదంతా పోతుంది అనమాట. అందుకని చెప్పేసి అది పోవడానికి ఇలా లేత జామాకులు వేసుకుంటే గనక ఉడకబెట్టేటప్పుడే అందులో వేసుకోవాలన్నమాట. అప్పుడు దానికి ఉన్న అగరంతా పోయి దురద అనేది రాదనమాట మనం తిన్నప్పుడు కూడా అనేసి మా అత్తయ్య గారు చెప్పారు. నాకు కూడా ఇప్పటి వరకు తెలీదు. ఈ టిప్ అయితే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నానండి. ఇంకా ఇలా కందనే ఉడకబెట్టేసుకుని తర్వాత మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
kanda ఉడికిపోయిన తర్వాత దానిపైన ఉన్న తోలంతా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిరొయ్యలు అన్నమాట. ఈ పచ్చిరొయ్యలను ఆల్రెడీ మేము ఆగిలేసుకుని పెట్టుకున్నాము, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనమాట. కొంచెం పచ్చడి కూడా పెడదామని చెప్పేసి అనుకుంటున్నాము, అందుకని చెప్పేసి ఎక్కువ తెచ్చారండి. తర్వాత ఇంకా ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, పులుసుకి ఆయిల్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసి ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఆనియన్స్ వేసుకుని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే మనం ఈ prawns ని కూడా వేసేసుకుంటే కనుక అప్పుడు అవి కూడా మంచిగా ఫ్రై అవుతాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి prawns కూడా, మంచి టేస్ట్ వస్తుంది ఫ్రై అయితే కనుక. మనం అందుకనే ఆనియన్స్లోనే వేసేసుకుంటే ఆనియన్స్ ప్లస్ prawns కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. రెండు కలిపి ఫ్రై చేసుకొని అప్పుడు పులుసు అయితే పెట్టుకోవాలి.
ఆనియన్స్, prawns ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం టమాటాలు వేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇంకా kanda ముక్కలు కూడా వేసేసుకోవాలి. మూడు మొత్తం అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలన్నమాట. ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు అనేది పులుసులో అయితే వేసుకోవాలండి.
చూసారు కదండి, కంద పచ్చి రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా తినేయడమే. పులుసు అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. kanda హెల్త్కి మంచిది. అలానే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, రెండు బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు మా లంచ్లోకి కంద పచ్చిరొయ్యల పులుసు, ఆంధ్ర ఫేమస్ pachinethallu eguru అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మాకు సడన్గా వాతావరణం అయితే మారిపోయిందనమాట. ఇంకా పిల్లలు పైకి వెళ్దామని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళని పైకి తీసుకుని వెళ్ళాను. వాళ్ళు కొంతసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా తర్వాత పిల్లలు అయితే ఈవినింగ్ టైంలో మ్యాగీ చేయమని అడిగారు అనమాట. నేను మ్యాక్సిమం మ్యాగీని అయితే అస్సలు పెట్టనండి, మంత్లీ వన్స్ అన్నట్టు పెడతానన్నమాట. అది కూడా ఇంకా వర్షు బాగా అడిగితే పెడతానన్నమాట. అయితే ఇంక ఈరోజు అడిగారనమాట, పిల్లలిద్దరూ కూడా అడిగారు. ఇంకా దానివల్ల పింటూ కూడా పింటూ ఇంకా వర్షు ఇద్దరికి ఇష్టం అనమాట మ్యాగీ. అందుకని చెప్పేసి ఇంకా మ్యాగీ అయితే చేశాను. వాళ్ళైతే మ్యాగీ తిన్నారు. ఇదండి ఈరోజు నా వ్లాగ్. మీకు రెసిపీస్ నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు stay tune to Nellore vadina, Kakinada Maradal.